టీవీ సీరియల్స్ వల్ల భర్తల్ని పట్టించుకోని భార్యలు చాలా మంది ఉన్నారు, ఉన్నారనే చెప్తున్నారు. <laughs> సో దానివల్ల వాళ్ళ యొక్క దాంపత్య జీవితంలో గొడవలు రావడం సర్వసాధారణంగా మారిపోయింది. అసలు ఏంటి తప్పు? సీరియల్స్ తప్ప, చూసే ఆడవాళ్ళు తప్ప?
సో మనం దీన్ని ఏంటిదంటే కొంచెం హోలిస్టిక్ పర్స్పెక్టివ్లో చూద్దాం. చూడండి, ఒక ఆడవాళ్ళు పెళ్లి చేసుకొని తల్లిదండ్రులను వదిలేసి ఒక భర్తతోటి కాపురం చేసుకుంటూ వాళ్ళు ఒక ఫ్యామిలీని సెటప్ చేసుకుంటారు. ఒక వీలైతే కనుక వాళ్ళకు జాయింట్ ఫ్యామిలీ ఎవరైనా నియర్ బై ఉంటారు, లేకుంటే మ్యాక్సిమం నైంటీ నైన్ కేసెస్ లోపల వీళ్ళు సపరేట్గా ఒక దగ్గర ఉంటూ ఉంటారు.
అవును.
పక్కన ఉండే కాలనీ మెంబర్స్ లేకుంటే నైబర్స్ వాళ్ళతోటే ఎక్కువ ఇంటరాక్షన్ ఉంటుంది, లేకుంటే వయా ఫోన్లో కొంచెం ముచ్చట్లు నడుస్తాయి. సో మనం ఆ ఎమోషనల్ బాండింగ్ కనెక్టివిటీ ఉండాలని కోరుకుంటాం కదా. మనం మనుషులం సంఘజీవులం. ఎవల్యూషన్ ఏం చెప్తుంది? We are dependent on other human beings. Emotional needs కోసం, ఫిజికల్ నీడ్స్ కోసం, ఫుడ్ కోసం, ప్రతి ఒక్క దానికోసం. అది దొరుకుతలేదు. ఇంకొకటి, ప్రతి ఒక్కరి లైఫ్ లోపల ఎంతో కొంత ఏదో కొంత ఎంటీనెస్ ఉంటుంది.
అవును.
అంటే వాళ్ళు ఐదర్ వాళ్ళ దగ్గర మనీ ఉండకపోవచ్చు, లేకపోతే వాళ్ళ దగ్గర సమ్ హెల్త్ ఉండకపోవచ్చు, లేకపోతే మంచి ప్రేమగా మాట్లాడే వ్యక్తులు ఉండకపోవచ్చు, భర్త సరిగా ఉండకపోవచ్చు, లేకుంటే ఈమె అత్త సరిగా ఉండకపోవచ్చు, పిల్లలు సరిగా ఉండకపోవచ్చు. సమ్ ఏదో ఒక ఎంటీనెస్ ప్రతి ఒక్క స్త్రీ ఫేస్ చేస్తూ ఉంటుంది. సో ఆ ఎంటీనెస్ని, ఆ షాలోనెస్ని బయట పోగొట్టుకోవడానికి వీళ్ళు మన యొక్క ఏదైనా ప్రాబ్లం ఉంటే మనసు డైవర్ట్ చేసుకుంటాం కదా. అంటే ఇప్పుడు తలకాయ నొప్పి అవుతుంది, అవుతుంటే ఏం చేస్తాం మనం? ఒక చిన్న బామ్ రాసుకుంటాం, అది మండుతుంటుంది, లోపల ఎంతో కొంత పని చేస్తుందని మనం ఫీల్ అవుతాం. కానీ టెక్నికల్గా ఈ లోపల ఉన్న నొప్పి తగ్గించుకోవడానికి బయట స్కిన్ పైన ఇంకొక ప్రాబ్లం తెచ్చుకున్నాం, మండిపించుకుంటున్నాం, డైవర్ట్ చేసుకుంటున్నాం ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు ఒక రకంగా ఇప్పుడు వ్యక్తి బాగా తినేసిండు, సో అతనికి లోపల గ్యాపే లేదు, లేదో ఏదన్నా చిన్న కూల్ డ్రింకో సమ్ ఏదో సాచెట్ దొరుకుతాయి కదా, అది తాగినప్పుడు మధ్యలో గ్యాప్ వస్తుంది, వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కొంచెం రిలీఫ్ వస్తుంది. అంటే what we are doing, మనం ఒక కొత్త ప్రాబ్లం అనండి లేకపోతే కొత్త సొల్యూషన్ అనండి, మనం తెచ్చుకుంటున్నాం. తెచ్చుకున్నప్పుడు పాత ప్రాబ్లం అనేది పక్కకి వెళ్ళిపోతుంది. సో ఇది జరుగుతుంటుంది. సో ఇంకొకటి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని వాళ్ళు టీవీలో ఉన్న క్యారెక్టర్ తోటి పోల్చుకుంటూ ఉంటారు అన్నట్టు. ఈ పర్సన్ పెద్ద గయ్యాలి కావచ్చు, ఆ కాలనీ మొత్తం భయపడవచ్చు ఈమె గురించి, ఈమె ఎవరికి ఒక రూపాయి పెట్టి ఇట్లా టీ కాఫీ తాగించని వ్యక్తి కావచ్చు. ప్రతిది కూడా kind of spying, bitching and doing nonsensical things towards other, mean mean things to other people, అట్లా చేసే వ్యక్తి కావచ్చు. But whenever she is watching the T V serial, she will తనని తాను ఎట్లా ఎంబాడీ చేసుకుంటుంది అంటే, ఆ మంచి క్యారెక్టర్ ఉంటుంది కదా, ఆ క్యారెక్టర్, ఆమె పేరు ఏదో పార్వతో స్వాతో ఉన్నది, పార్వతి ఎంత కష్టపడుతుంది నా లెక్క, ఈమె అందరినీ కష్టపెడుతుంది, కానీ ఈమెకి ఏమనిపిస్తుంది అంటే అందులోకి అందులోకి వెళ్ళిపోతుంది. అంటే ఎవరైతే మంచి ఫిగర్ ఉంటారో, మంచి క్యారెక్టర్ ఉంటారో అందులోకి వెళ్ళిపోయి, నేను మంచిదాన్ని, పార్వతి మంచిది, ఆమె బాధపడితే ఈమె బాధపడడం, ఆమె సంతోషపడితే ఈమె సంతోషపడడం.
ఓన్ చేసుకుంటారు.
సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే అవుట్సోర్స్ చేసుకుంటున్నారు, వీళ్ళ thoughts, emotions, shallowness in life చేసుకుంటున్నారు. సోప్ ఒపెరాస్ కానీ, వెబ్ సిరీస్లు కానీ, సీరియల్స్ కానీ, వీటి నేచర్ ఏంటిది?
To continuously produce content. ఏదో ఒక కాంటెంట్ ప్రొడ్యూస్ చేయడం. సింపుల్గా చెప్పాలంటే పండుగ వచ్చింది, హోలీ పండుగ రాగానే హోలీ పైన ఒక ఐదు ఎపిసోడ్లు కొట్టేస్తారు. సమ్ దీపావళి వస్తుంది, దీపావళి పైన ఒక ఐదు ఎపిసోడ్లు కొట్టేస్తారు. సమ్ ఏదో వ్రతాలు వచ్చినాయి, ఆ వ్రతాల సీజన్లో ఐదు ఎపిసోడ్. ప్రతి ఒక్క సీరియల్ వాళ్ళు కూడా సేమ్ ప్యాటర్న్ పోతుంటారు. సేమ్ కైండ్ ఆఫ్ స్క్రిప్ట్ రైటర్లు వీళ్ళు కూర్చొని ఏమున్నది ఏదైనా వ్రతం చేసే అయిపోతుంది కదా. వీళ్ళకి ఏంటంటే కూర్చొని టైం పాస్ అవుతుంటుంది, మంచిగా రిలాక్స్ అయ్యి చిల్. అంటే వీళ్ళకు మనం ఖాళీగా కూర్చోండి, ఒకసారి నేను చెప్తా, ఎప్పుడైనా ఏ పని చేయకుండా నార్మల్గా కళ్ళు మూసుకొని కూర్చోండి, ఏ పని చేయకుండా ఏం ఆలోచించకుండా, మన ఒక ఆత్మనే మనల్ని భయపెడుతుంది. అరే ఏంది ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, నేను ఇంత దరిద్రురాలినా లేకుంటే నేను ఇంత దరిద్రునా, అరే అసలు కళ్ళు మూసుకొని నేను ఉండలేకపోతున్నా అంటే మనల్ని మనం మన లోన్లీనెస్ని మనం ఫేస్ చేయలేం. సో దాని బెటర్ ఆప్షన్ ఏంటిది, ఇంకో పర్సన్ మనతో మాట్లాడడానికి ఎవరు లేరు, ఇంకో వేరే సొల్యూషన్ ఏముంది, యూట్యూబ్ చూస్తావు లేకుంటే టీవీలో సీరియల్ చూస్తావు. సో వాళ్ళకనక మనకి ఇంకోటి ఏంటిదంటే అందులో అందరు సీరియల్ లోపల అందరు క్రిటిసైజ్ చేసేది ఏంటంటే అక్కడ హ్యూమన్ యాంగిల్ అనేది చాలా ప ప్లే చేస్తుంటుంది. అంటే అక్కడ భర్త బాధపడుతుంటాడు, భార్య బాధపడుతుంటుంది, కంపెనీలో ఏదో డ్రామా నడుస్తుంటుంది, వీళ్ళ వెనకాల సమ్ పాటలు పెట్టి డ్యాన్స్ చేస్తుంటారు. వీళ్ళకి ఏంటో ఎంతో కొంత సూదింగ్ ఫీలింగ్ వస్తుంది, టైంపాస్ అవుతుంది, ప్లస్ వీళ్ళ కొద్దిగా మానసిక ప్రశాంతత వస్తుంది, అన్నీ సాటిస్ఫై అవుతున్నాయి.
ఈగో సాటిస్ఫాక్షన్ ఉంటది. <laughs>
సెకండ్ థింగ్ ఏంటంటే కాస్ట్ అవుతలేదు కదా. సినిమా థియేటర్కి వెళ్ళి ఒక మంచి మల్టీప్లెక్స్లో సినిమా చూడాలంటే ఒక సింపుల్గా ఒక ఐదు వందలు ఎంత కాదనుకున్నా కానీ ఒంటరిగా పోయినా ఖర్చు అవుతాయి. నార్మల్ సింగిల్ స్క్రీన్ థియేటర్కి పోయినా కానీ రెండు మూడు వందలు ఖర్చు కానీ బయటికి రాలేము. Everything is expense no. మన ఇండియన్స్ దగ్గర ముఖ్యంగా ఆడవాళ్ళ దగ్గర ఏంటంటే they will see value for money. అంటే నాకు తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లాభం కావాలి. అంటే ఆ పర్సు వంద రూపాయలు ఇప్పుడు సికింద్రాబాద్ స్టేషన్ దగ్గర వంద రూపాయలు పర్సు కొనికి పోయింది అక్క, చూస్తుంది వంద రూపాయలకి ఈమెకు వాలెట్ పెట్టుకునేది కావాలి, ఫోన్ పెట్టుకునేది కావాలి, అందులోనే స్లాట్ ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలి, ఇంట్లో ఇంకా ఇంకో కలర్ లేదా అంటారు. వాడు చస్తాడా? <laughs> కానీ ఏంటిదంటే ఈమెకు వాల్యూ ఫర్ మనీ చూస్తుంది. నేను వంద పెడుతున్నా అంటే నాకు ఇవన్నీ కావాలి. సో రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంట్లో కూర్చొని ఏమవుతుంది, సీరియల్ అవన్నీ ఇస్తుండు.
సార్ అందుకే ఎందుకు తీసుకుంటాం సార్, యాభై రూపాయలకే తీసుకుంటాం అన్నీ ఉన్నా కూడా మేము.
అంటే చెప్తున్నా, అంటే వీళ్ళు వాల్యూ ఫర్ మనీ లోపల without spending a penny automatic ఇవన్నీ వస్తున్నాయి కదా, టైం పాస్ అవుతుంది మంచిగా. ఇంకోటి ఏంటిదంటే ఇంకోటి అందరూ క్రిటిసైజ్ చేస్తున్నా కానీ నేను ఒక ఎంపథెటిక్గా చూసేది ఏంటంటే వీళ్ళకి సీరియల్ లేకపోతే ఏదైనా ముచ్చట పెట్టేటోళ్ళు ఇవి ఏవి లేవనుకోండి, ఒక రకంగా స్క్రూడప్ పర్సన్స్ అయిపోతారు. సీరియల్ చేయబట్టి చెడ్డ వ్యక్తులు అవుతున్నారు అని బ్లేమ్ చేస్తున్నారు కదా. అటువంటి ఏదైనా ఎంటర్టైన్మెంట్ మీడియం లేదనుకోండి, ఒక ఒంటరితనం, షాలోనెస్ ఫేస్ చేస్తారు, డిప్రెషన్లకు దాంట్లో మానసిక రోగాలు వస్తాయి. ఎవ్వరు లేరు, చుట్టాలు లేరు, బంధువులు లేరు, తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. వీని అపార్ట్మెంట్లో వీడే ఉంటుండు, వాని అపార్ట్మెంట్లో వాడే ఉంటుండు, ఎవరు వచ్చేటోళ్ళు లేరు, పట్టించుకుంటూ లేరు. భర్త పని చేయడానికి పోయిండు, ఈమె ఏం చేస్తుంది పాపం? వంట వండింది, వండిందే గంట సేపు వండింది, తర్వాత ఏం చేయాలి?
అంటే వాళ్ళ లైఫ్ లోపల ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ దాన్ని మనం దాన్ని నెగిటివ్గా చూడొద్దని చెప్తాం. నేను ఇంట్లో కూడా ఇంకో పాజిటివ్ చెప్పేది ఏంటంటే, మా చూసే వ్యక్తులు కూడా ఫిక్షన్కి రియాలిటీకి తేడా ఉంటుందని వాళ్ళు అర్థం చేసుకోవాలి. అంటే సీరియల్ లోపల ఒక వ్యక్తి భర్తను మోసం చేస్తుండు, భర్త మోసపోతుండు అనుకోండి, లేకుంటే భర్త ఈ పిల్లని ఏదో టార్చర్ చేస్తున్నాడు అనుకోండి, ఈమె ఊహించుకుంటుంది నా భర్త కూడా గిట్లనే అన్నాడు, వీడు విలన్, ఇంపర్సనేట్ చేసేసుకుంటారు విలన్ వీళ్ళు. సో మధ్యలో ఫ్రిక్షన్ వస్తుంది. ఇంకోటి ఏంటిదంటే, మీరు ఇవాళ రేపు ప్రతి ఒక్క యాప్ వచ్చేసింది, మీరు టీవీ టైం లోపల మిస్ అయినా కానీ you could watch that episode in your mobile phone or in your online connection ఉన్న టీవీలో చూడొచ్చు కదా. Take care of your children. My humble submission to the women ఏంటిదంటే, టేక్ కేర్ ఆఫ్ your భర్త నీడ్స్ కానీ పిల్లల నీడ్స్ కానీ అవి ఫుల్ఫిల్ చేసి then go and watch. మీకు ఆ ఎంటర్టైన్ అయ్యే హక్కు ఉంది, మీకు ఆ కష్టపడుతున్నారు. హౌస్ వైఫ్స్ అంటే అంత ఈజీ ముచ్చట కాదు. So you deserve that. But వాళ్ళు అట్లా నిర్లక్ష్యం చేస్తున్నారు ఒకసారి కంప్లైంట్ వచ్చినప్పుడు మీరు కూడా కొద్దిగా ఏంటంటే కొద్దిగా వెసులుబాటు చేసుకోవాలి. చేసుకొని ఒక పది నిమిషాలు దీన్ని మనం పాజ్ కొడదామా, రికార్డ్ కొడదామా, మనకు ఆన్లైన్ సబ్స్క్రిప్షన్ ఉందా, తర్వాత చూడొచ్చా, ఎన్ని లేవు. So nothing wrong in it.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.